Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వైసీపీ దెబ్బకు పృథ్వీ బాయ్కాట్. నోరు మంచిదైతే ఊరు మంచిదనే పాత నానుడి ఒకటుంది. దీనికి కాలంతో సంబంధం లేదు, ఎప్పుడైనా వర్తిస్తుంది. ఒకప్పుడు టెక్నాలజీ లేని కాలంలో ఎవరైనా మాట జారినా దానికంత ప్రాముఖ్యం ఉండేది కాదు. ఏదైనా పేపర్లోనో టీవీలో వస్తే తప్ప జనాలకు తెలిసేది కాదు. కానీ ఇప్పుడు అలా లేదు. ఫైవ్ జీ లైవ్ ప్రపంచంలో ప్రతిదీ ప్రత్యక్ష ప్రసారంలో పబ్లిక్ కళ్ళల్లోకి నేరుగా వెళ్ళిపోతోంది. ఇటీవలే లైలా ప్రీ రిలీజ్ ఈవెంట్లో థర్టీ ఇయర్స్ పృథ్వీ చేసిన కామెంట్లు ఎంత దుమారం రేపాయో తెలిసిందే. ఏపీ అపోజిషన్ ఉద్దేశించి వ్యంగ్యంగా కామెడీ చేశారంటూ సదరు పార్టీ కార్యకర్తల బృందం boycottlaila అని ట్రెండ్ చేసింది. దీని ప్రభావం ఓపెనింగ్స్ మీద ఎంత మేరకు పడిందనేది పక్కన పెడితే లైలా స్వతహాగా బాగా లేకపోవడం వల్ల ఫ్లాప్ అయ్యిందనేది వాస్తవం. ఒకవేళ సినిమా బాగుండి అప్పుడు నెగిటివ్ ట్రెండ్ బారిన పడి ఉంటే నిర్మాత చాలా నష్టపోవాల్సి వచ్చేది. ఇది గుర్తించిన ఇతర ప్రొడ్యూసర్లు ఇకపై పృథ్వీకు అవకాశాలు ఇవ్వకూడదని అనధికారికంగా నిర్ణయించుకున్నట్టు సమాచారం. ఏం మాట్లాడతాడో ముందే తెలియక టెన్షన్ పడే కంటే అసలు తీసుకోకపోతే ఇంకా ఉత్తమం అనే అభిప్రాయంలో పలువురు ఉన్నట్టు వినికిడి. ఎలాగో ప్రత్యేకంగా ఆయన వల్ల వాల్యూ యాడ్ అయిన సినిమాలు గత కొన్నేళ్లలో ఏవీ లేవు. గతంలో ఇదే తరహాలో పోసాని కృష్ణమురళి, కృష్ణ భగవాన్ లాంటి వాళ్ళు సామాజిక రాజకీయ వ్యవహారాలను సినిమాలకు ముడిపెట్టి లేనిపోని వివాదాలతో కెరీర్ మసకబారేలా చేసుకున్నారు. ఇప్పుడు పృథ్వీ కూడా మినహాయింపుగా నిలిచేలా లేదు. ఎలాగో జనసేనలో యాక్టివ్గా ఉన్నారు కాబట్టి ఛాన్సులు వచ్చినా రాకపోయినా పెద్దగా పోయేదేముందని అనుకోవచ్చు. కాకపోతే ఈ వ్యవహారం వల్ల విశ్వక్సేన్, నిర్మాత సాహు గారపాటి మీడియా కెమెరాల ముందు సారీ చెప్పుకోవాల్సి వచ్చింది. ఇది వాళ్లకు ఇబ్బంది కలిగించింది. లైలా రిలీజ్కు ముందు పృథ్వీ క్షమాపణ అయితే చెప్పారు, కానీ దానివల్ల ఒరిగింది కూడా ఏమీ లేదు.